హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో మీకు ఈ ఒక్క లెహంగా అండి, bridal lehanga అయితే ఉంది. సో ఇది మీకు చక్కగా క్లియరెన్స్ సేల్లో అయితే ఇచ్చేస్తున్నాను. ఎగ్జ్ అంటే ఇది వచ్చేసి యాక్చువల్గా అయితే టూ థౌజండ్ ఇలాగ మనం సేల్ చేసినటువంటి లెహంగా అనమాట. ఓన్లీ వన్ పీస్ మాత్రమే ఉందని చెప్పి మీకు క్లియరెన్స్ సేల్లో అయితే ఇస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు సో కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చు. అండ్ ఇది ఫుల్ బ్రైడల్ అండి, బ్రైడల్ వస్తుంది అండ్ వెల్వెట్ వస్తుంది. మెటీరియల్ వచ్చేసి వెల్వెట్. ఇది చాక్లెట్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి. మనకి ఈ కలర్ వచ్చేసి చాక్లెట్ బ్రౌన్ అయితే వస్తుంది, బ్లాక్ కాదు, ఓకేనా. అండ్ డిజైన్ కాన్సెప్ట్ అయితే చాలా హైలైట్ ఉంది చూడండి. డిఫరెంట్ డిజైన్ అండ్ కాంబినేషన్ అయితే ఎక్స్ట్రాడినరీ ఉంది, సూపర్. అండ్ ఇలాగ మనకి నెక్ అంటే ఆర్నమెంట్ అనమాట, అంటే మనకి గొలుసుల్లాగా ఇలాగ డిజైన్ కాన్సెప్ట్ అయితే అదిరిపోయింది. చాలా చాలా బాగుంది డిజైన్ కాన్సెప్ట్ అంతా కూడా. కుందన్స్ వస్తున్నాయి, ఇదంతా కూడా చూడండి కుందన్స్. ఈ కాంబినేషన్ కాన్సెప్ట్లో అయితే మనకి ఈ లెహంగా అయితే వస్తుందండి. లోపల can can ఇస్తున్నాడు, లైనింగ్ పర్పస్ అయితే ఇలా వస్తుంది, can can కూడా ఉంటుంది. దీనికి వచ్చేసి చక్కగా బ్లౌజ్ కూడా ఇస్తున్నాడండి. చక్కగా ఇదిగోండి బ్లౌజ్ కాన్సెప్ట్. మనం బ్లౌజ్ లేకుండానే సేల్ చేసాము, దీనికి మాత్రం బ్లౌజ్ కూడా వచ్చింది. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోవచ్చు. ఇది కూడా వెల్వెట్ వస్తుంది, దీని మీద సీక్వెన్స్. మనకి ఫుల్ బ్రైడల్ పార్టీ వేర్ అనమాట. ఇది జస్ట్ ఓన్లీ త్రిబుల్ నైన్కే ఇచ్చేస్తున్నానండి. షిప్పింగ్ కాస్ట్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి ఈ ఒక్క లెహంగాకి టూ హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ పడుతుందండి. దానికి ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ అయితే రాదు. త్రిబుల్ నైన్ అండి, లెహంగా ప్లస్ బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ లెహంగాలే త్రిబుల్ నైన్ అమ్మామండి, బట్ ఇది ఒక్కటే ఉంది ఇంకెందుకని చెప్పి నీకు మీకు ఈ రేటుకి అయితే నేను క్లియర్ చేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళైతే తీసేసుకోండి. బ్లౌజ్ కూడా వస్తుంది దీనికి. Triple nine plus shipping two hundred పడుతుంది, ఓకేనా. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓన్లీ వన్ మాత్రమే ఉందండి.